తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు, నాటి భూస్వాములను, నిజాం రజాకారులను తరిమిన మహావీరుడు కామ్రేడ్ కాచల కృష్ణమూర్తి అని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నారి ఐలయ్య, మహిళా కూలీల జిల్లా కన్వీనర్ దండంపల్లి సరోజ అని అన్నారు. వారు నడిచిన పోరుబాట్లో ప్రజలను చైతన్యం చేస్తూ కష్టజీవుల రాజ్యస్థాపన కోసం ఉద్యమించాలని పిలుపునిచ్చారు. శుక్రవారం దొడ్డికొమరయ్య భవన్లో కాచం కృష్ణమూర్తి 19వ వర్ధంతిని పురస్కరించుకొని వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నారి ఐలయ్య, మహిళా కూలీల జిల్లా కన్వీనర్ దండంపల్లి సరోజ మాట్లాడుతూ ప్రజల కోసం అనేక ఆటుపోట్లు, నిర్బంధాలను అధిగమించి పీడిత ప్రజల పక్షాన నిలిచి మహోత్తర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో సముచిత పాత్రను పోషించారని అన్నారు. విపత్కర పరిస్థితి ఎదురైనప్పుడు మెలకువగా చాకచక్యంగా వ్యవహరించడంలో బహు నేర్పరి ఐలమ్మ భూపోరాటం, దొడ్డి కొమరయ్య నేలకొరిగిన ఉదాంతం నుంచి కృష్ణమూర్తి కార్యాచరణ ముమ్మరమైందని వారన్నారు. నేటి తరానికి కృష్ణమూర్తి జీవితం ఆదర్శమని, వారు నడిచిన పోరుబాటలో ప్రజల్ని చైతన్యం చేస్తూ కష్టజీవుల రాజ్యస్థాపన కోసం ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున, సిఐటియు జిల్లా అధ్యక్షులు చినపాక లక్ష్మీనారాయణ, జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి మన్నెం భిక్షం, మండల అధ్యక్షుడు కట్ట అంజయ్య, పట్టణ ఉపాధ్యక్షులు తెలకపల్లి శ్రీను, విజయ్, మధు, శంకర్, రాములు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు అమరజీవి కాచం కృష్ణమూర్తి గారి 19వ వర్ధంతి సభని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటూ ఉన్నాం. ఆయన 2006 ఆగస్టు 1న అమరుడయ్యారు. కృష్ణమూర్తి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రంతో పాటు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో జరిగిన ఉద్యమంలో నైజాముని కోరి కట్టే వరకు, నైజాం పాలన అంతం చేసే వరకు జరిగిన రైతాంగ సాయుధ పోరాటంలో అగ్రభాగా నిలబడి అనేక దళాలకు నాయకత్వం వహించాడు కృష్ణమూర్తి గారు. ఆయన దళంలో ఉన్నప్పుడే గిరిజనుల్ని, పేద రైతుల్ని, కార్మికుల్ని, కూలీల్ని ఏకం చేసి దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం నడిపిన యోధుడు.
నల్గొండ జిల్లా సెంటర్లో కృష్ణమూర్తి గారిది 19వ వర్ధంతి సభ జరుపుకోవడం జరుగుతుంది. కృష్ణమూర్తి గారు భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాటం చేసిన ఘనత కృష్ణమూర్తి గారిది. అట్లాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి కూడా పోరాటం చేసిన కృష్ణమూర్తి గారికి ఆశయాలకు ఈరోజు మేము ఆశయాలు ముందుకు తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే భూమి కోసం, అట్లాగే గుడిసెల పోరాటం కోసం అట్లా అనేక రకాలుగా ఉద్యమాలు చేసిన కృష్ణమూర్తి గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కృష్ణమూర్తి గారి ఆశయాలను ముందు తీసుకుపోతాను. ఉమ్మడి జిల్లా రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేశారు. వారి ఆశయాలను సాధిస్తూ వారి ఆశయాలను పనిచేస్తామని కోరుతూ.